మరి ఆ ఎత్తుకు పై ఎత్తు, తలదన్నేవాడు ఉంటాడు, తలదన్నేవాడు ఇంకోడు ఉంటాడు అంటారు కదా.
అవును. హ్మ్.
ఏది అట్లాంటిది ఇప్పుడు మమతా బెనర్జీ ఈ రూట్లో వస్తే ఇటు ఎన్నికల సంఘం ఆ రూట్లో వచ్చింది.
హ్మ్.
సర్ అనేది పెట్టి ఏం అడగట్లేదు, ఫామ్ ఇస్తుంది నీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి నేనేం వెంటాడరు వేటాడరు, ఫామ్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ ఫామ్లో ఇప్పుడు నీ పేరేంటి, నీ ఊరేంటి, మీ నాన్న పేరేంటి, మీ తాత పేరేంటి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాస్తావు నువ్వు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేం మీ తాత పుట్టి బర్త్ సర్టిఫికేట్ తెమ్మంటలా, మీ నాన్న బర్త్ సర్టిఫికేట్ తెమ్మంటలా.
హ్మ్. హ్మ్.
భార్యది చూస్తారు, భార్య కూడా రాసుద్ది కదా,
హ్మ్. హ్మ్.
భార్యది బర్త్ సర్టిఫికేట్ అవి కూడా ఉంటాయి కదా.
అవును. అవును. హ్మ్.
తర్వాత చూస్తే ఏం కనబడుతుంది, భర్త తండ్రి పేరు, ఇది భార్య తండ్రి పేరు, అంటే మాంగారి పేరు వీడి తండ్రిగా కనబడుతుంది.
హ్మ్. మా అవునవును. హ్మ్.
అట్టట్టగయ్యా అని అడుగుతున్నారు.
హ్మ్.
అడగగానే మేము అప్పుడు బంగ్లాదేశ్ నుంచి వచ్చామని చెప్తున్నారు.
హ్మ్.
దీనికి ఈ మధ్య కాలంలో మోడీ అమిత్ షా తెలివిగా చేసిన పని ఏంటంటే, వీళ్ళు ఊరుకూరికిన కేకలు అరుపులతో పార్లమెంట్ స్తంభింపజేయడం తప్పించి చట్టాలు చేసేటప్పుడు డిబేట్ కూడా చేసేవారు కదా ప్రతిపక్షాలు.
అవును. హ్మ్.
అందులో భాగంగా ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు. మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ IAF అంటాం, ఇది IFA, Indian foreigners act.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని తీసుకొచ్చి ఒక తెలివైన ఎత్తేసారనమాట. విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇదివరకు అలా వచ్చిన వాళ్ళని తిప్పి పంపడం మాత్రమే ఉంది.
హ్మ్.
సరిహద్దులు అవతల మళ్ళీ దేశం మంది మిత్ర దేశం అనుకుంటు, ఇప్పుడు నేపాల్ వాళ్ళు కూడా మన దేశంలో బతుకుతున్నారు, భూటాన్ వాళ్ళు కూడా.
హ్మ్. అవును.